హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టీ కాఫీ తాగారా? నేను టీ కాఫీ తాగేశాను, టిఫిన్ తిన్నాను, ఇంకా వంట అయితే చేస్తున్నా. పప్పులు కూడా అయిపోయిందండి. మా వాళ్ళు కొబ్బరి కారం తినరు తాలింపుల్లో వేస్తే. చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నా. ఇదండి గోరు చిక్కుడు ఒలిచాను కదా నిన్న, ఇక ఫ్రై అయితే చేస్తున్నా. కొబ్బరి కారం తెల్లగడ్డ కారం బాగుంటుంది టేస్ట్. మా ఆయన తిండు, శనగపప్పు కారం వేస్తే తింటాడు. ఇక ఫ్రైలో వేసుకోవాలి కదా. ఇద్దండి అయిపోయింది, వేసుకుంటున్నా. కొంచెమైనా కొబ్బరి వేస్తే బాగుంటది. పుట్టి శనగపప్పే కాదు, కొబ్బరి కొంచెం ఎక్కువే వేసుకుంటానండి. అచ్చంగా కొబ్బరి కారం చల్లితే ఏమో తినరు మా ఆయన, అందుకని శనగపప్పు పౌడర్లోనే కొంచెం ఎక్కువే వేసుకుంటా కొబ్బరి. తెల్లగడ్డ ఎక్కువ వేసుకోండి, తెల్లగడ్డ హెల్త్కి చాలా మంచిది. జీలకర్ర కూడా ఎక్కువ వేసుకోండి. జీలకర్ర తెల్లగడ్డ డైలీ తీసుకుంటే మంచిది హెల్త్కి. వాతం ఇలాంటివి ఉండవు, ఒంట్లో వాతం ఉండదు. వాతం పెయిన్స్ వస్తూ ఉంటాయి, భుజాలకు కానీ వెనక వీపుకి కానీ వస్తూ ఉంటాయి. ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోతే, తిన్న ఫుడ్ డైజెస్ట్ అవ్వకపోతే వాతం నొప్పులు వస్తుంటాయి. తెల్లగడ్డ చాలా మంచిది, తినండి. అచ్చంగా పచ్చి తెల్లగడ్డ తినమంటే ఎవరు తినర్లేండి. అన్నం వంచేస్తాం కదా, గంజి వంచేసుకుంటాం కదా, సెగ పెడతాం కదా, ఆ టైంలో అన్నం మధ్యలో తెల్లగడ్డ అనేది ఒకటి అలా పెట్టేసుకుంటే అది మనం తినేటప్పుడు తీసుకొని పాయలు ఒలుచుకొని తినొచ్చు. మేమైతే అలానే చేస్తాం. మళ్ళీ పౌడర్. చిక్కుడుకాయ ఫ్రై అయితే కంప్లీట్. ఏదో ఒకటి పొద్దు పొద్దున్నే పని అయిపోయాక టిఫిన్ పని అన్నం వండేసి ఇలా ఫస్ట్ ఏదో ఒక కర్రీ చేసేస్తే కొంచెం టెన్షన్ ఉండదు. 12 గంటల నుండి ఎవరికి ఆకలిస్తే వాళ్ళు తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.